ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం మనలో ఊపిరి ఉన్నంత కాలము. ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం ఆ మనలో ఊపిరి ఉన్నంత కాలము. పలుకుతే నెలొలికెడి భాష, పరవశింపజేసెడి భాష, మధురమైన భావనలెన్నో మదిలో మెదిలించెడి భాష, కన్న తల్లి కడుపు నుండగని నరనరాలలో నిండిన భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం. జానపదుల జావళి భాష, బుర్రకథల భూమిక భాష, పల్లెటూరి పడుచుల భాష, రకరకాల యాసల భాష, ఎన్నో విధాల పలికిన వన్నె తరగని వెన్నెల భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం. అనురాగం పంచెడి భాష, అనుబంధం పెంచెడి భాష, అలవిగాని ఆప్యాయతల అమ్మ పేగుబంధం భాష, ఎన్ని యుగాలైనా గాని శాశ్వతమై వర్ధిల్లెడి భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం. సమసమాజ స్థాపన కోసం సాయుధమై సాగిన భాష, చేవలేని గుండెలలోన చైతన్యం నింపిన భాష, ధర్మం గతి తప్పితే కవులే చండ్ర నిప్పులను చెరిగే భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం. ఉద్యమాల ఊపిరి భాష, విప్లవాల వీరుల భాష, ఆశయాల అల్లిక భాష, ధ్యేయాలకు ధైర్యం భాష, స్వాతంత్ర సమరములోన వందే మాతర గీతం భాష ఎలా మరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం.
పండిత పామరులకు నచ్చిన అన్నమయ్య పాటల భాష, శ్రీకృష్ణ దేవరాయలే లెస్స అంటూ మెచ్చిన భాష, నింగిలోన సూర్యచంద్రులు ఉండు వరకు నిలుచుండుని భాష. ఎలామరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం మనలో ఊపిరి ఉన్నంత కాలము. ఎలామరచిపోగలం అమ్మ భాష గొప్పదనం, మనసంటూ ఉండే మనుషులం ఆ ఊపిరి మనలో ఊపిరి ఉన్నంత కాలము. ఆ ఆ ఆ ఆ.